శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లో దుర్గాదేవి పంపే శక్తివంతమైన సంకేతాలు మీ కష్టాలకు ముగింపు తెస్తాయి వృశ్చిక రాసి వారు ఈ మాటలు మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరూ చెప్పి ఉండరు మీరు ఒంటరిగా అనుభవించిన బాధలు నమ్మిన వాళ్ళ చేత ఎదురైన మోసాలు మీ లోపలే దాచుకున్న కన్నీళ్లు వీటిలో ఒక్కటి యాదృచ్ఛికం కాదు మీరు పడిన ప్రతి కన్నీటి వెనుక ఒక దైవ నిర్ణయం దాగి ఉంది మీరు భరించిన ప్రతి అవమానం వెనుక ఒక గొప్ప మార్పు దాగి ఉంది ఈ వీడియో ఇప్పుడు మీ కంట పడిందంటే ఇది సాధారణ విషయం కాదు మీరు వెతకలేదు ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది దుర్గాదేవి స్వయంగా మీకు పంపిన సంకేతం ఇది ఇప్పుడే ఒక విషయం స్పష్టంగా చెప్పాలి ఈ వీడియోని ఒంటరిగా చూడండి ఎవరూ లేని ప్రశాంతమైన చోటు కూర్చొని మనసును పూర్తిగా శాంతంగా ఉంచుకుని వినండి ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న సమయానికి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు ప్రారంభమవుతుంది మీ తలరాతం మారబోతున్న సమయం ఇదే ఇకపై మీరు గతంలో ఉండరు ఇక్కడ చెప్పబోయే విషయాలు ప్రతి ఒక్కరికి వర్తించవు కేవలం వృష్టికి రాశి వారికి మాత్రమే ప్రత్యేకంగా ఎస్ అనే అక్షరం వల్ల మీ జీవితంలో జరిగే మార్పు మీరు ఇప్పటి వరకు గమనించిన దైవ సంకేతాలు కష్టాలు ముగిసే ముందు దుర్గాదేవి పంపే హెచ్చరికలు అన్ని ఈ వీడియోలో స్పష్టంగా చెబుతాను కాబట్టి ఒక ముఖ్యమైన విజ్ఞప్తి దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి మధ్యలో ఆపకండి ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివరి భాగంలో ఉంటాయి ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయన మహా అని కామెంట్ చేయండి వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మరికొంతమంది రాసి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్ గా కూడా ఉంటుంది ఇప్పుడు మీ మనసును పూర్తిగా శాంతపరచుకోండి దుర్గాదేవి సందేశాన్ని శ్రద్ధగా వినడం మొదలు పెట్టండి ఎందుకంటే మీ జీవితంలో కొత్త అధ్యాయం ఇప్పుడే ప్రారంభమవుతుంది వృశ్చిక రాశి వారి గత కష్టాల వెనక దాగి ఉన్న దైవ రహస్యం వృశ్చిక రాశివారు జీవితంలో అనుభవించిన బాధలు సాధారణమైనవి కావు ఇది ఇతర రాశుల కన్నా ఎక్కువగా మానసిక ఒత్తిడి ఒంటరితనం అన్యాయం నమ్మక ద్రోహం ఎదుర్కొన్న రాశి వృశ్చిక రాశి వృశ్చికమే అని జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెబుతుంది మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా ఎంత నిజాయితీగా వ్యవహరించినా చివరకు మిమ్మల్ని తప్పుగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మీరు చేసిన సహాయం గుర్తు పెట్టుకోకుండా మీరు చెప్పిన ఒక్క మాటను తప్పుగా అర్థం చేసుకుని మీపై ఆరోపణలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇది మీ తప్పు కాదు ఇది మీ కర్మ కూడా కాదు ఇది దైవ ప్రణాళిక వృష్టికి రాశి వారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది శని ఎప్పుడు నేరుగా ఫలితం ఇవ్వడు శనిదేవుడు ముందు పరీక్షిస్తాడు ఓపికను కొలుస్తాడు మనసు ఎంత బలంగా ఉందో పరీక్షిస్తాడు అందుకే మీ జీవితంలో ఒక దశలో అన్ని ఉన్నా సంతృప్తి లేకపోవటం ఎన్ని ప్రయత్నించినా ఫలితం రాకపోవటం అర్థం చేసుకోలేకపోతున్నారు అని అనిపించడం జరిగింది మీరు వేళలో ఎవరు లేని సమయంలో నిశ్శబ్దంగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి ఎవరికీ చెప్పలేని బాధలు గుండెలోనే దాచుకుని నడిచారు బయట నవ్వుతూ కనిపించిన లోపల పూర్తిగా విరిగిపోయిన రోజులు ఉన్నాయి ఇవన్నీ చూసి కూడా దైవం మౌనంగా ఉందని మీరు అనుకున్నారు కానీ నిజమేమిటంటే దైవం మిమ్మల్ని సిద్ధం చేస్తుంది వృష్టికి రాసి వారు సాధారణ విజయం కోసం పుట్టలేదు మీరు ఇతరులకు మార్గదర్శకులుగా నిలవాల్సిన వారు మీ జీవితంలో జరిగిన ప్రతి అవమానం మీ అహంకారాన్ని తొలగించడానికి ప్రతి నష్టం మీలోని లోపలి శక్తిని బయటకు తీసుకురావడానికి ప్రతి ఒంటరితనం మీకు ఆత్మబలం నేర్పడానికి ఈ కష్టాలన్నీ ముగిసే ముందు మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు రావటం మొదలవుతుంది అవి ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి కష్టాలు ముగిసే ముందు వృష్టికి రాశి వారి మనసులో జరిగే అంతర్గత మార్పులు కష్టాల ముగింపు ఎప్పుడు బయట కనిపించే సంఘటనలతో మొదలవ్వదు ముందుగా మనసులో మార్పు వస్తుంది వృష్టిక రాశి వారి జీవితంలో ఇప్పుడు అదే జరుగుతుంది మీరు గమనిస్తే ఇటీవలి కాలంలో మీరు చాలా విషయాలపై మౌనంగా మారారు ముందులాగా ప్రతి విషయానికి స్పందించడం లేదు ఎవరు ఏమనుకున్నా సరే అన్న స్థితికి నెమ్మదిగా వస్తున్నారు ఇది నిర్లక్ష్యం కాదు ఇది పరిపక్వత ముందు చిన్న విషయాలకు కూడా మనసు బాధపడేది ఇప్పుడు అదే విషయం ఎదురైనా లోపల ఒక రకమైన శాంతి ఉంటుంది బాధ ఉన్నా అది బయటకు రావటం లేదు ఇది మీ మనసు బలపడుతున్న సంకేతం దైవం మీకు పెద్ద మార్పు ఇవ్వబోతున్నప్పుడు ముందు మిమ్మల్ని మానసికంగా స్థిరంగా మారుస్తుంది ఎందుకంటే మీరు పొందబోయే అదృష్టాన్ని మోయడానికి మీరు సిద్ధంగా ఉండాలి ఇంకొక ముఖ్యమైన మార్పు ఏమిటంటే మీరు ఇకపై ఎవరికి మీ బాధలు చెప్పాలని అనుకోవటం లేదు ముందుగా ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారనే ఆశ ఉండేది ఇప్పుడు ఆశ కూడా తగ్గిపోయింది ఇది నిరాశ కాదు ఇది ఆత్మ నిర్భరత మీరు మీ మీదే ఆధారపడటం నేర్చుకుంటున్నారు వృష్టికి రాశి వారు కష్టాల ముగింపు దగ్గరికి వచ్చేసరికి పాత మనుషులపై ఆసక్తి తగ్గుతుంది పాత సంబంధాలపై ఆకర్షణ తగ్గుతుంది కొంతమంది ఎందుకో దూరంగా అనిపిస్తారు ఇది సహజం ఎందుకంటే మీరు కొత్త దశలోకి అడుగు పెట్టబోతున్నారు పాత శక్తులు మీతో రావు ఇది అంతర్గత మార్పులు చాలా మందికి అర్థం కావు బయట వాళ్లకు మీరు మారిపోయినట్లు అనిపిస్తుంది కానీ నిజానికి మీరు మీ నిజస్వరూపాన్ని సృష్టించుకుంటున్నారు ఇది కష్టాల ముగింపుకు ముందు వచ్చే అత్యంత శక్తివంతమైన దశ దుర్గాదేవి అనుగ్రహం వృష్టిక రాశిపై ఎందుకు ప్రత్యేకంగా ఉంటుంది దుర్గాదేవి శక్తి అంటే కేవలం రక్షణ మాత్రమే కాదు ఆమె శక్తి అంటే లోపల దాగి ఉన్న ధైర్యం బయటకు తీసుకురావటం వృష్టికి రాసి వారికి దుర్గాదేవితో ఒక ప్రత్యేకమైన బంధం ఉంటుంది ఎందుకంటే మీరు చాలా కాలం మౌనంగా బాధను భరించారు ఇతరులకు నష్టం చేయకుండా మీ బాధను మీతోనే దాచుకున్నారు ఈ లక్షణమే దుర్గాదేవిని మీ వైపు ఆకర్షిస్తుంది ఇప్పుడు మీ జీవితంలో దుర్గాదేవి ప్రభావం స్పష్టంగా పనిచేయటం మొదలైంది మీరు గమనిస్తే ఇటీవలి రోజుల్లో అమ్మవారి పేరు వినిపించడం అమ్మవారి ఆలయాలు ఎదురవ్వటం ఎక్కడో ఒక చోట దుర్గాదేవి గురించి మాట రావటం జరుగుతుంది ఇవన్నీ యాదృచ్ఛికం కాదు మీపై ఆమె దృష్టి పడిందని చెప్పే సంకేతాలు దుర్గాదేవి కృప ఎప్పుడు ఒక్కసారిగా అద్భుతంలో రాదు ముందుగా ఆమె మీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది మీకు హాని చేసిన వాళ్ళను మీ దారి నుంచి తొలగిస్తుంది మీపై నిందలు వేసిన వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెడుతుంది ఇది జరుగుతున్నప్పుడు కొంత ఆసహనం కలుగుతుంది కానీ ఆ తరువాతే శాంతి వస్తుంది వృష్టికి రాశి వారు దుర్గాదేవి అనుగ్రహంతో ఒక్కసారి లేచారు అంటే మళ్లీ వెనక్కు తిరగాల్సిన అవసరం ఉండదు ఎందుకంటే ఆమె ఇచ్చే శక్తి శాశ్వతం మీకెప్పుడు అదే శక్తి దక్కబోతుంది వృష్టికి రాశి వారి జీవితంలో కనిపించబోయే ఆరు సంకేతాలలో మొదటి సంకేతం కళల ద్వారా వస్తుంది మీరు సాధారణంగా కళలు ఎక్కువగా గుర్తు పెట్టుకుని వ్యక్తైన ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైన కళలు మీకు అలా గుర్తుండిపోతాయి అమ్మవారు దీపం సింహం ఎరుపు రంగు గుడి గంట శబ్దం ఇవన్నీ కళలో కనిపిస్తే అది దైవ సంకేతం మీ కష్టాలు ముగిసే దశకు వచ్చాయని అర్థం ఇక రెండవ సంకేతం ఏమిటి అంటే అనుకోని అడ్డంకులు తొలగిపోవటం చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదలడం మొదలవుతుంది చిన్న అవకాశం పెద్ద దారిని చూపిస్తుంది ఇది అదృష్టం కాదు ఇది దైవానుగ్రహం అలాగే మూడో సంకేతం ఏమిటి అంటే మీరు కోరని చోట నుంచి సహాయం రావటం మీరు ఎవరిని అడగని సందర్భంలో ఎవరో ఒకరు ముందుకు వచ్చి చేయూత ఇవ్వటం ఇది మానవ రూపంలో దైవ సహాయం ఈ సమయంలో ఆ సహాయాన్ని తిరస్కరించకండి ఈ మూడు సంకేతాలు కనబడతాయి మిగతా సంకేతాలు కూడా త్వరలోనే మీకు ప్రత్యక్షమవుతాయి కష్టాల ముగింపు దగ్గరలో ఉందని స్పష్టంగా తెలుసుకోవచ్చు ఎస్ అనే అక్షరం వృష్టిక రాశి వారి జీవితాన్ని ఎలా మార్చబోతుంది వృశ్చిక రాశి వారి జీవితంలో అక్షరాల ప్రభావం చాలా ఎక్కువగా పనిచేస్తుంది ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఇప్పుడు మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతుంది ఈ అక్షరం ఒక వ్యక్తి పేరై ఉండొచ్చు ఒక ఊరిగా ఉండొచ్చు ఒక సంస్థగా ఉండొచ్చు లేదా ఒక సంఘటనగా ఉండొచ్చు ఈ ఎస్ అక్షరం ద్వారా మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది ఆ నిర్ణయం మొదటి భయంగా అనిపిస్తుంది కానీ అదే మీ భవిష్యత్తుకు మలుపు చాలా మంది వృష్టికి రాసి వారు ఈ దశలో వెనుకడుగు వేస్తారు కానీ మీరు వేయకండి ఎందుకంటే ఇది దైవం తెరిచిన ద్వారం ఎస్తక్షరంతో మొదలయ్యే విషయం మీకు మొదట సందేహాన్ని కలిగిస్తుంది కానీ కాలక్రమేణా అది మీకు స్థిరత్వాన్నిస్తుంది మీ పేరు మీ గుర్తింపు మీ స్థానం మారే అవకాశం కూడా ఇందులో దాగి ఉంది ఇది సాధారణ మార్పు కాదు ఇది జీవిత స్థాయి మార్పు ఈ ఐదు విషయాలను జాగ్రత్తగా గమనిస్తే వృశ్చిక రాశి వారి కష్టాలు ఎంత ముగింపు దగ్గరలో ఉన్నాయో మీకే అర్థమవుతుంది ఇది ఊహ కాదు ఇది అనుభవంలోకి రాబోతున్న సత్యం వృశ్చిక రాశి వారి ఇంటి తలుపు తట్టబోయే అనుకోని వ్యక్తి వెనుక దైవ ఉద్దేశం వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక కీలక దశకు వచ్చేసరికి దైవం ప్రత్యక్షంగా కనిపించదు కానీ మనుషుల రూపంలో తన సందేశాన్ని పంపిస్తుంది ఇప్పుడు మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఒకరు అడుగు పెట్టబోతున్నారు మీరు ఊహించిన సమయంలో ఊహించని విధంగా ఈ వ్యక్తి మీ ఇంటి తలుపు తట్టబోతున్నాడు ఇది స్నేహితుడై ఉండొచ్చు బంధువై ఉండొచ్చు లేదా పూర్తిగా కొత్త వ్యక్తై ఉండొచ్చు కానీ అతను లేదా ఆమె తీసుకువచ్చే మాటలు సమాచారం ఆలోచన మీ జీవిత దిశను మార్చేస్తాయి ఈ వ్యక్తి రాకకు ముందు మీ మనసులో ఒక రకమైన అలజడి ఉంటుంది ఎందుకో తెలియని అసంతృప్తి ఆలోచనల గందరగోళం పెరుగుతుంది ఇది ఆ వ్యక్తి శక్తి మీ జీవితాన్ని తాకబోతుందని సంకేతం వృష్టికి రాశి వారు చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూస్తారు ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి కానీ ఈసారి వచ్చిన వ్యక్తి మోసం కోసం కాదు మీకు దారి చూపించడానికి ఈ వ్యక్తి మీకు చెప్పే విషయం మొదట సాధారణంగా అనిపించవచ్చు కానీ ఆ మాటలు మీ మనసులో నాటుకుంటాయి కొన్ని రోజుల తర్వాత అవే మాటలు మీకు అర్థమవుతాయి అప్పుడే మీరు గ్రహిస్తారు ఇది యాదృచ్ఛికం కాదు అని ఈ వ్యక్తి ద్వారా దైవం మీకు ఒక ద్వారం తెరుస్తుంది వృష్టికి రాశి వారు ఈ సమయంలో అహంకారాన్ని అనుమానాన్ని పక్కన పెట్టేయాలి వచ్చే సంతేశాన్ని శాంతంగా వినాలి ఎందుకంటే మీ కష్టాల ముగింపుకు ఇదే మొదటి ప్రాక్టికల్ అడుగు అకస్మాత్తుగా పెరిగే ధైర్యం దుర్గాదేవి శక్తి ప్రవేశం ఇటీవల మీరు గమనించారా మీలో ఒక రకమైన మార్పు వస్తుంది ముందు భయపడిన విషయాలపై ఇప్పుడు అంతగా భయంగా లేదు ముందు ఎవరో ఎదురు మాట్లాడితే మౌనంగా ఉండేవారు ఇప్పుడు అవసరమైతే గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు ఇది కోపం కాదు ఇది ఆత్మ బలం ఈ ధైర్యం మీలోకి దుర్గాదేవి శక్తి ప్రవేశించినప్పుడు వస్తుంది వృష్టికి రాశి వారు సహజంగా శాంత స్వభావం కలవారు కానీ ఎక్కువ కాలం అన్యాయం భరించినప్పుడు లోపల ఒక అగ్ని దాగి ఉంటుంది ఇప్పుడు ఆ అగ్ని మేల్కొంటుంది ఇది ఇతరులకు హాని చేయడానికి కాదు మీ హక్కులను కాపాడుకోవడానికి మీ జీవితం మీద మీరు నియంత్రణ తీసుకోవడానికి ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం మీరు మీ మాటకు విలువ ఇవ్వటం మొదలు పెడతారు అవసరం లేని సంబంధాలను తెంచుకుంటారు మీ సమయాన్ని శక్తిని వృధా చేసే విషయాలపై ఆసక్తి తగ్గుతుంది ఇది ఆత్మశుద్ధి ప్రక్రియ దుర్గాదేవి శక్తి వచ్చినప్పుడు మనిషి లోపల భయం తగ్గుతుంది అదే సమయంలో బాధ్యత పెరుగుతుంది మీరు ఇకపై పాతలాగా ఉండలేరు మీరు ఎదగాల్సిందే ఇది దైవ ఆజ్ఞ పాత బాధలు గుర్తుకు రావటం కష్టాల ముగింపుకు ముందు జరిగే చివరి శుద్ధి వృష్టికి రాశి వారి జీవితంలో ఒక విచిత్రమైన దశ వస్తుంది అదే పాత జ్ఞాపకాలు మళ్లీ మళ్లీ గుర్తుకు రావటం మీరు మర్చిపోయారనుకున్న సంఘటనలు వ్యక్తులు మాటలు ఒక్కసారిగా మనసులోకి వస్తాయి ఇది మిమ్మల్ని మళ్లీ బాధ పెట్టడానికి కాదు ఇది పూర్తిగా ఆ బాధను బయటకు తీసి శుద్ధి చేయడానికి దైవం ఎప్పుడూ కొత్త అధ్యాయం మొదలుపెట్టే ముందు పాత పేజీలను మూసేస్తుంది ఆ ప్రక్రియలో మీరొకసారి ఆ బాధను పూర్తిగా అనుభవించాల్సి వస్తుంది కొందరికి కన్నీళ్లు వస్తాయి కొందరికి మౌనం పెరుగుతుంది కొందరికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది ఇవన్నీ సహజమే ఈ దశలో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఆ బాధలోనే ఉండిపోకూడదు దాన్ని గమనించాలి అంగీకరించాలి ఆపై వదిలేయాలి ఈ శుద్ధి పూర్తయిన తర్వాత మీ మనసు చాలా తేలికగా మారుతుంది అప్పుడే మీరు నిజమైన మార్పును అనుభవిస్తారు వృష్టికి రాశి వారు ఈ దశమి సరిగ్గా దాటితే ఇకపై అదే బాధ మళ్లీ రాదు ఇది చివరి విడిచిపెట్టడం చివరి కన్నీళ్ళు జనవరి పదమూడు మరియు పద్నాలుగున వృష్టికి రాశి జీవితంలో దైవ నిర్ణయాలు రాసే రోజులు జనవరి పదమూడు మరియు పద్నాలుగు రోజుల్లో వృష్టికి రాశి వారికి సాధారణ రోజులు కావు ఈ రెండు రోజుల్లో మీరు వినే మాటలు చూసే సంకేతాలు కలిసే వ్యక్తులు మీ భవిష్యత్తుపై ప్రభావం చూపిస్తాయి అందుకే ఈ రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో అనవసర వాదనలకు దూరంగా ఉండాలి కోపం పెట్టుకోవడం ఇతరులను తప్పు పట్టడం మానాలి ఎందుకంటే ఈ రోజుల్లో మీ మనస్థితి మీ రాబోయే కాలాన్ని నిర్ణయిస్తుంది దైవం మీ ఆలోచనలను గమనిస్తుంది జనవరి పదమూడున ఒక ఆలోచన మీ మనసులో బలంగా వస్తుంది అది ఉద్యోగం వ్యాపారం సంబంధం లేదా నివాస మార్పుగా ఉండొచ్చు ఆ ఆలోచనను నిర్లక్ష్యం చేయకండి అది భవిష్యత్తు సూచన జనవరి పద్నాలుగున ఒక చిన్న సంఘటన జరుగుతుంది అది చిన్నదిగా అనిపించిన దాని వెనుక పెద్ద అర్థం ఉంటుంది ఈ రెండు రోజులు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి పునాది వేస్తాయి జనవరి పదిహేను మరియు పదహారు రోజుల్లో వృష్టికి రాశి వారి జీవితంలో నెమ్మదిగా కానీ బలంగా మార్పు మొదలవుతుంది ఇది ఒక్క రోజులో అద్భుతంగా కనిపించదు కానీ ఈ రోజులు మీ జీవితంలో దిగజారకుండా ఆపే గీతను గీస్తాయి మీరు పడిపోరు కష్టాలు పూర్తిగా పోకపోయినా అవి మిమ్మల్ని కృంగదీయలేవు ఈ రోజుల్లో ఆర్థిక విషయాల్లో చిన్న సానుకూల మార్పు కనిపిస్తుంది ఒక అవకాశం ఒక సమాచారం ఒక సూచన వస్తుంది అది వెంటనే ఫలితం ఇవ్వకపోగా భవిష్యత్తులో ఇస్తుంది సంబంధాల విషయంలో కూడా స్పష్టత వస్తుంది ఎవరు మీ వారు ఎవరు కాదో అర్థమవుతుంది మీరు ఒంటరిగా అయినా సరే తప్పుడు సంబంధాల్లో ఉండకూడదని నిర్ణయిస్తారు ఇది మీ ఆత్మగౌరవం పెరుగుతున్న సంకేతం ఈ నాలుగు రోజుల తర్వాత వృష్టికి రాశి వారి జీవితంలో దిశ మారుతుంది నెమ్మదిగా కానీ ఖచ్చితంగా ఇది ఊహ కాదు ఇది దైవం రాసిన మార్గం వృష్టికి రాశి వారి ఉద్యోగ జీవితం గుర్తింపు ఆలస్యంగా వచ్చిన శాశ్వతంగా ఉండే దశ వృష్టికి రాశి వారి ఉద్యోగ జీవితం ఎప్పుడూ సులభంగా సాగదు మీరు చేసిన కష్టానికి తగిన గుర్తింపు ఆలస్యంగా వస్తుంది మీకంటే తక్కువ అర్హత వాళ్ళు ముందుకు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి మీ ఆలోచనలను పక్కన పెట్టిన సందర్భాలు ఉన్నాయి మీరు చెప్పింది నిజమని తర్వాత తెలిసినా అప్పట్లో మీ మాటకు విలువ ఇవ్వలేదు ఇవన్నీ మీ మనసులో లోతైన గాయాలు చేశాయి ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో వృశ్చిక రాశి వారి ఉద్యోగ రంగంలో ఒక కీలకమైన మలుపు వస్తుంది మీ పనితీరును గమనిస్తున్న ఒక వ్యక్తి ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాడు అతను మాట్లాడే సమయం దగ్గర పడుతుంది ఇది పై అధికారి కావచ్చు లేదా కొత్తగా వచ్చిన వ్యక్తి కావచ్చు కానీ అతని మాటలతో మీ స్థానం మారే అవకాశం ఉంది ఈ దశలో మీరొక విషయం గుర్తించుకోవాలి మీరు చేసే పని నాణ్యత తగ్గకూడదు ఎవరికోసం కాదు మీ కోసం మీరు నిజాయితీగా ఉండాలి ఎందుకంటే ఇప్పుడు మీ కృషి పైకి కనిపించబోతుంది ఆలస్యంగా వచ్చిన గుర్తింపు శాశ్వతంగా ఉంటుంది ఇది తాత్కాలిక ప్రశంస కాదు మీ భవిష్యత్తును మార్చే అవకాశం ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వృశ్చిక రాశి వారికి ఇదే సరైన సమయం కానీ తొందరపడకూడదు జనవరి చివరి వరకు వచ్చిన సూచనలను గమనించాలి ఒక అవకాశం మొదటి చిన్నదిగా అనిపించిన అది దీర్ఘకాలంలో మీకు స్థిరత్వాన్ని ఇస్తుంది వృష్టికి రాసి వారి ఆర్థిక పరిస్థితి నష్టాల నుంచి నిలకడ వైపు ప్రయాణం వృష్టికి రాశి వారి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని అనుకున్న జీవితం వారిని పరీక్షిస్తుంది సంపాదించిన డబ్బు చేతిలో నిలవని పరిస్థితులు ఎదురయ్యాయి అనుకోని ఖర్చులు ఇతరుల కోసం చేసిన త్యాగాలు నమ్మి పెట్టిన పెట్టుబడులు తిరిగి రాని సందర్భాలు ఉన్నాయి ఇది మిమ్మల్ని ఆర్థికంగా మాత్రమే కాదు మానసికంగా కూడా అలసటకు గురి చేస్తుంది ఇప్పుడు ఈ పరిస్థితి ముగియబోతుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వృష్టికి రాశి వారి ఆర్థిక జీవితం నెమ్మదిగా స్థిరపడటం మొదలవుతుంది ఇది ఒక్కసారిగా భారీ మార్పు భారీ డబ్బు రాబోతుందన్న అర్థం కాదు కానీ ఇకపై నష్టం చేసే నిర్ణయాలు తగ్గుతాయి మీలో ఆర్థిక వివేచన పెరుగుతుంది ఎవరి మాటలకైనా వెంటనే నమ్మే స్వభావం తగ్గుతుంది ఈ సమయంలో మీరు చేసే చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్ద సహాయంగా మారుతుంది పాత అప్పులు క్రమంగా తీరే దిశగా పరిస్థితులు మారుతాయి ఎవరో ఒకరిచ్చిన ఆర్థిక సలహా మీకు ఉపయోగపడుతుంది కానీ ఆ సలహాను అమలు చేయడానికి ముందు ఆలోచించాలి ఇది చాలా ముఖ్యమైన విషయం నెమ్మదిగా అయినా మీ జీవితం స్థిరంగా ముందుకు సాగుతుంది మీరు వేసే ప్రతి అడుగు పునాదిగా మారుతుంది ఇకపై మీరు అనుభవించే విజయాలు శాశ్వతమైనవి తాత్కాలిక సంతోషం కాదు మీ పేరు మీ పని మీ గౌరవం క్రమంగా పెరుగుతాయి మీరు ఇకపై ఇతరుల ఆమోదం కోసం ఎదురు చూడరు మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది ఇదే నిజమైన మార్పు బయట పరిస్థితులు కాదు లోపల మీ స్థితి మారుతుంది వృశ్చిక రాశి వారికి చివరి దైవ సందేశం ఈ ప్రయాణం ఇక్కడితో ఆగదు మీ జీవితంలో జరిగిన ప్రతి బాధకు ఒక అర్థం ఉంది మీరు అనుభవించిన ప్రతి కష్టం మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చింది ఇప్పుడు ఈ దశలో మీరు వెనక్కి తిరగాల్సిన అవసరం లేదు ముందుకు మాత్రమే చూడాలి దైవం మీకు ఇచ్చే బహుమతి ఒక్కసారిగా కనిపించకపోయినా అది ఖచ్చితంగా వస్తుంది మీరు ఓపికగా ఉండండి మీ నమ్మకాన్ని వదలకండి మీ జీవితం కొత్త అధ్యయంలోకి ప్రవేశిస్తుంది ఇది ముగింపు కాదు ఇది ఆరంభం వృష్టికి రాసేవారు ఇక్కడితో ఈ మాటలు ముగిసినట్టు అనిపించవచ్చు కానీ నిజానికి ఇక్కడితో మీ జీవితంలో ఒక పాత అధ్యాయం ముగిసింది మీరు ఇప్పటి వరకు భరించిన బాధలు ఎవరికీ చెప్పలేని కన్నీళ్లు మనసులోనే దాచుకున్న ప్రశ్నలు ఇవన్నీ దైవం గమనించింది ఇకపై మీరు ఒంటరి కాదు దుర్గాదేవి మీతో ఉంది ఈ వీడియో పూర్తిగా వినగలిగిన వారు అంటే మీ మనసులో ఇంకా ఆశ మిగిలి ఉంది అది మీకు పెద్ద బలం ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి మీరు అనుభవించిన కష్టాలు శిక్ష కాదు మీరు పొందబోయే అదృష్టానికి ముందస్తు సిద్ధత మాత్రమే రాబోయే రోజుల్లో మీ జీవితంలో జరిగే మార్పులు చూసి మీకు మీరే ఆశ్చర్యపోతారు కానీ ఒకటి మాత్రం తప్పకుండా చేయాలి ఈ వీడియో మీ మనసును తాకిందంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి ఇప్పుడే మనసులో దుర్గాదేవి పేరుని ఒక్కసారి తలుచుకోండి మీ బాధలు ఆమె చేతిలో పెట్టండి ఇలాంటి నిజమైన లోతైన జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి ఇప్పుడు ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి ఓం ధూమ్ దుర్గాయే నమ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి